ఒక చిన్న ప్రశ్న, మనం ఉన్న ఈ విశ్వం ఎక్కడ మొదలైంది, ఎందుకు ఉంది? ప్రతి శాస్త్రవేత్త, ప్రతి తత్వవేత్త ప్రశ్నించేది ఇదే ప్రశ్న. కానీ ఈ మధ్యకాలంలో శాస్త్రంలో ఒక అద్భుతమైన థియరీ వెలుగులోకి వచ్చింది. అదేంటంటే మన విశ్వం ఒక బ్లాక్ హోల్లో పుట్టింది అని. అవును, మీరు విన్నది నిజమే. మన విశ్వం 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్ ద్వారా ప్రారంభమైందని మనం తెలుసుకున్నాం. కానీ బిగ్ బ్యాంగ్కి ముందేమి జరిగిందో ఎవరికీ తెలియదు. కానీ కొన్ని సైంటిఫిక్ మోడల్స్ ప్రకారం ఒక పెద్ద మాస్ బాడీ ఒక గిగాంటిక్ బ్లాక్ హోల్కి పడిపోయినప్పుడు దాని సింగులారిటీలోంచి బయటకు వచ్చిన వెంటింగ్ ప్రెజర్ వల్లే మన విశ్వం జన్మించిందని చెబుతున్నారు. అంటే మనం చూస్తున్న ఈ గెలాక్సీలు, నక్షత్రాలు, గ్రహాలు ఇవన్నీ ఎవరో ఒక బహిర్గత విశ్వం, పేరెంట్ universe లో ఉన్న black hole నుంచి పుట్టినవే. బ్లాక్ హోల్స్లో ఎంటర్ అయితే మనం బయటికి రావడం అసాధ్యం అంటారు. కానీ ఒకవేళ అది మరొక విశ్వానికి వేదిక అయితే అక్కడ టైం, లాజిక్, physics అన్నీ కొత్తవే. అక్కడ మీరు గాలి తాగలేరు, లైట్ డిఫరెంట్గా ప్రవర్తిస్తుంది, మనం ఊహించలేని డైమెన్షన్స్ ఉండొచ్చు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారా ఇది ఎలా సాధ్యం, ఎలాంటి ప్రూఫ్ ఏంటి అని? అయితే 2025లో వచ్చిన ఓ రీసెర్చ్ పేపర్ ప్రకారం కొంతమంది సైంటిస్టులు ఓ మ్యాథమెటికల్ మోడల్ ద్వారా చూపించారు, blackholes అనేవి నశించే గెలాక్సీలు కాదు, అవి కొత్త విశ్వానికి గేట్వేలు అని. మనకు తెలిసిన బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ప్రకారం 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం సమస్త శక్తి ఒక బిందువులో కేంద్రీకృతమై ఒక్కసారిగా పేలి విశ్వం ఆరంభమైంది. కానీ ఈ సిద్ధాంతంలో కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఆ బిందువు ఎక్కడుంది, అది ఎందుకు పేలింది, బిగ్ బ్యాంగ్కి ముందు ఏమైంది? ఇవి ఇప్పటి వరకు సమాధానం లేని ప్రశ్నలు. అయితే 2010లో ఓ థియరీ వచ్చింది. పోలాండ్కి చెందిన theoretical physicist nikodem popławski ఓ bold idea వదిలాడు. మన universe అనేది వేరొక universe లో ఉన్న బ్లాక్ హోల్లో పుట్టింది అని. సరే, ఇది ఒక వైల్డ్ ఇమాజినేషన్ అని అనుకుందాం. కానీ అతను ఓ సైంటిఫిక్ బేస్ పెట్టాడు. ఐన్స్టీన్ కార్టన్ థియరీ ప్రకారం బ్లాక్ హోల్లోని సింగులారిటీ అణువులోని మ్యాటర్ను నాశనం చేయదు. అణువుల స్పిన్ అనేది రెసిస్టెన్స్లా పనిచేస్తుంది. అదే మూమెంట్లో మ్యాటర్ రివర్స్ అయ్యి ఒక కొత్త universe ని క్రియేట్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే బ్లాక్ హోల్లో సింగులారిటీ వద్ద సమయం ఆగిపోదు, బదులుగా అదే సమయంలో కొత్త విశ్వానికి ఒక బౌన్స్ లాంటిది జరుగుతుంది. దీనిని బట్టి చూస్తే ప్రతి black hole ఒక బేబీ universe కి గేట్వే కావచ్చు. సేమ్ ఇదే విషయాన్ని లూప్ క్వాంటమ్ gravity కూడా చెప్తుంది. సింగులారిటీ అనేది రియల్ కాదు అని, బదులుగా మ్యాటర్ బౌన్స్ అవుతుంది. అంటే మ్యాటర్ కొలాప్స్ అయ్యాక రీబౌండ్ అవుతుంది. అండ్ అలాగే మన universe లో చూస్తున్న CMB, cosmic microwave background radiation కూడా మ్యాటర్ బౌన్స్ తర్వాత వస్తున్న షాక్ వేవ్స్లో ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇంకో ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే james web telescope ఇంకా హబుల్ టెలిస్కోప్ డేటా ప్రకారం universe లో ఉండే 2/3 గెలాక్సీలు ఒకేవైపు తిరుగుతున్నాయి. అంటే కొన్ని స్పైరల్ గెలాక్సీస్ కుడివైపు క్లాక్ వైజ్ తిరుగుతున్నట్లు కనిపించాయి, మరికొన్ని ఎడమవైపు యాంటీ క్లాక్ వైజ్ తిరుగుతున్నట్లు కనిపించాయి. అయితే బిగ్ bang theory ప్రకారం విశ్వం మొత్తం ఒకే సింగులారిటీ నుండి ఏర్పడింది. కాబట్టి అది విస్తరించేటప్పుడు మ్యాటర్ అంతా ఒకే జనరల్ డైరెక్షన్లో స్పిన్ అవ్వాలి. కానీ నిజంగా గమనిస్తే కొన్ని రీజియన్లో క్లాక్ వైజ్ స్పైరల్ గెలాక్సీస్ ఎక్కువగా ఉన్నాయి, ఇంకొన్ని రీజియన్స్లో anti clock wise spiral galaxies ఎక్కువ ఉన్నాయి. ఇది కాస్మిక్ ప్యారిటీ వైలేషన్ అనే కాన్సెప్ట్కి దారితీస్తుంది. అంటే విశ్వమంతా యూనిఫామ్గా లేదన్నమాట. ఇప్పుడు ఊహించండి, ఒక మ్యాసివ్ బ్లాక్ హోల్లోకి పడే మ్యాటర్కు ప్రత్యేకమైన దిశ, స్పిన్ ప్యాటర్న్ ఉండొచ్చు. ఆ స్పిన్ వైట్ హోల్ ద్వారా ఎగ్జిట్ అవుతూ మన విశ్వంలో అన్ఈవెన్ గెలాక్సీ రొటేషన్స్ని చూపించవచ్చు. ఈ అబ్జర్వేషన్ బ్లాక్ హోల్లో ఉండే డైరెక్షనల్ టన్నెలింగ్ ఎఫెక్ట్తో మ్యాచ్ అవుతుందని థియరిస్టులు చెబుతున్నారు. అండ్ అలాగే జేమ్స్ వెబ్ టెలిస్కోప్ చేసిన అబ్జర్వేషన్ ప్రకారం వెరీ ఎర్లీ universe లో చాలా పెద్ద వెల్ ఫార్మ్డ్ గెలాక్సీస్ కనబడుతున్నాయి. ఈ గెలాక్సీస్ బిగ్ బ్యాంగ్ తరువాత కేవలం 300 నుండి 500 మిలియన్ ఇయర్స్లోనే ఏర్పడినట్టు తెలుస్తుంది. ఇది బిగ్ బ్యాంగ్ కాస్మాలజీకి మ్యాచ్ అవ్వదు, because ఇంత తక్కువ టైంలో అంత పెద్ద గెలాక్సీస్ రావడం ఇంపాసిబుల్ అండర్ స్టాండర్డ్ మోడల్. ఇంకా కొన్ని గెలాక్సీల షేప్ కూడా నార్మల్గా లేదు, స్పైరల్ స్ట్రక్చర్స్ ఆల్రెడీ ఫామ్ అయి ఉన్నాయి. అయితే బ్లాక్ హోల్లో టైం బిహేవియర్ డిఫరెంట్గా ఉంటుంది. టైం స్లో మోషన్లో ఉంటుంది. ఇంటర్నల్ అబ్జర్వర్స్కు వేరే టైం ఫ్రేమ్ ఉంటుంది. అంటే అక్కడ మ్యాటర్ ఎనర్జీ మెరుగ్గా ఆర్గనైజ్ అవుతుంది. గెలాక్సీస్ ఫాస్ట్గా ఎవాల్వ్ అవుతాయి. So black hole university theory ప్రకారం ఈ quick galaxy formation logical. And James Webb telescope డేటాలో చాలా ఆబ్జెక్ట్స్ ఎక్కువగా రెడ్ షిఫ్ట్లో కనిపిస్తున్నాయి. రెడ్ షిఫ్ట్ అంటే ఆబ్జెక్ట్ చాలా దూరంలో ఉంటే దాని నుండి వచ్చే లైట్ స్ట్రెచ్ అయ్యి రెడ్ కలర్లో కనిపిస్తుంది. సాధారణంగా రెడ్ షిఫ్ట్ అనేది universe ఎక్స్పాన్షన్ వల్ల జరుగుతుంది. కానీ కొన్నింటి కేసులో ఇది సాధారణ ఎక్స్పాన్షన్ వల్ల కాదు, టైం డిస్టోరేషన్ వల్ల కావచ్చని ఆస్ట్రోఫిజిస్టులు అంటున్నారు. బ్లాక్ హోల్లో టైం వార్ప్ అంటాం కదా, అదే ఇక్కడ జరిగి ఉండొచ్చు. ఇంకా జేమ్స్ వెబ్ టెలిస్కోప్ ఇచ్చిన డేటాలో కాస్మిక్ వెబ్ స్ట్రక్చర్ను స్టడీ చేస్తే గెలాక్సీస్, స్టార్స్, డస్ట్, మ్యాటర్ అన్నీ ఒక నెట్వర్క్ లాగా కనిపిస్తున్నాయి. చాలా సిమ్మెట్రికల్గా అండ్ యూనిఫామ్గా ఉన్నాయి. కానీ ఇది ర్యాండమ్గా ఏర్పడిన విశ్వానికి సాధ్యమా అంటే కష్టమే అని చెప్పాలి. కానీ ఒక క్లోజ్డ్ space స్ట్రక్చర్లో అంటే black hole universe లో ఈ యూనిఫామిటీ న్యాచురల్గా ఏర్పడుతుంది. ఒకవేళ నిజంగా మన universe black hole లోపల ఉంటే మన universe లో కూడా అనేక blackholes ఉన్నాయి. అంటే ప్రతి బ్లాక్ హోల్లో ఒక కొత్త universe ఉంటుంది. మళ్ళీ ఆ బ్లాక్ హోల్ యూనివర్సెస్లో కూడా blackholes ఉంటాయి. అంటే మళ్ళీ వాటిలో వేరొక యూనివర్సెస్ ఉంటాయి. ఇది ఒక అంతలేని multiverse లాంటిది. అయితే ఇదంతా కేవలం థియరీ మాత్రమే, పక్కా సైంటిఫిక్ ప్రూఫ్స్తో ఎవరూ కూడా ప్రూవ్ చేయలేదు. universe లో ఇన్క్రెడిబుల్ మిస్టరీస్ చాలా ఉన్నాయి. బిగ్ బ్యాంగ్ థియరీ ఒక్కటే ఎర్లీ ఫార్మేషన్, మ్యాసివ్ గెలాక్సీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయలేదు. మన విశ్వం బ్లాక్ హోల్లో పుట్టిందనేది ఆల్టర్నేటివ్ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే. కానీ సైంటిఫిక్ కమ్యూనిటీ ఫుల్గా యాక్సెప్ట్ చేయలేదు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ కూడా మన విశ్వం బ్లాక్ హోల్లో ఉందని డైరెక్ట్గా ప్రూఫ్ ఇవ్వలేదు. కానీ ఇది కొంతమంది ఆస్ట్రోఫిజిస్టులు చెప్పే universe is inside a black hole అన్న థియరీకి ఇండైరెక్ట్లీ సపోర్ట్ అయ్యే అబ్జర్వేషనల్ డేటాని మాత్రమే ఇచ్చింది. అయితే నా వరకు మాత్రం విశ్వం బ్లాక్ హోల్లో లేదు అని అంటాను. ఈ మాట నేనేదో ఊరికనే చెప్పట్లేదు, నేను కంప్లీట్గా రీసెర్చ్ చేసి చెప్తున్నాను. డిస్క్రిప్షన్లో నా రీసెర్చ్ పేపర్ లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓపిక్గా చదవండి. ఇప్పుడు మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక black hole ఒక విశ్వాన్ని సృష్టిస్తే ఆ విశ్వంలో మళ్ళీ blackholes ఉండి కొత్త విశ్వాలు తయారవుతాయి. ఇలా నిత్యం విశ్వాలు పుట్టడం వల్ల ఇది ఒక అంతులేని చైన్ అవుతుంది. ఇది ఎనర్జీ కన్సర్వేషన్కి వ్యతిరేకంగా ఉంటుంది. బేకెన్స్టైన్ బౌండ్ ప్రకారం ఒక పరిమిత స్థలంలో పరిమిత ఎనర్జీతో ఎంతవరకు సమాచారం నిల్వ చేయొచ్చో ఒక హద్దు ఉంటుంది. కానీ ఇలా ఇంకెన్నో విశ్వాల సమాచారం డూప్లికేషన్ జరిగితే ఈ హద్దు తలకిందులవుతుంది. ఎంట్రోపీ కూడా రీసెట్ అవుతూ ఉండడం వల్ల థర్మోడైనమిక్స్ రూల్స్ కూడా కుదరవు. అండ్ blackholes ఒక ముఖ్య లక్షణం, అవి మ్యాటర్ను లోపలికి లాగుతాయి. మన విశ్వం నిజంగా ఒక బ్లాక్ హోల్లో ఉంటే బయట నుంచి మ్యాటర్ లేదా ఎనర్జీ రావటం కనిపించాలి. ఉదాహరణకు high energy particles, mass influx, cosmic microwave background రేడియేషన్లో అసమానతలు కనిపించాలి. కానీ మన అబ్జర్వబుల్ universe చాలా యూనిఫామ్గా ఉంది. ఎటు నుంచి మ్యాటర్ వస్తుందన్న సూచనలు కనిపించవు. ఇవి లేకపోవడం వల్ల మన విశ్వం బ్లాక్ హోల్లో ఉందన్న భావన చాలా బలహీనంగా మారుతుంది. ఇంకో విషయం ఏంటంటే బ్లాక్ హోల్స్లో మ్యాటర్ గ్రావిటేషనల్ పుల్ వలన కుచించుకుపోతూ సింగులారిటీ వైపు వెళ్తుంది. కానీ మన విశ్వంలో అలా జరగటం లేదు. మన విశ్వం ఐసోట్రోపిక్గా అంటే అన్ని దిశల్లోనూ సమానంగా విస్తరిస్తుంది. blackholes లాగా event horizon లేదా అంతులేని కర్వేచర్ మన universe లో లేదు. బ్లాక్ హోల్స్లో కొలాప్సింగ్ కర్వేచర్ ఉంటుంది. కానీ మన universe లో యాక్సలరేటింగ్ ఎక్స్పాన్షన్ ఉంది. ఇది darkenergy వలన జరుగుతుంది. black hole అంటే కాంట్రాక్షన్, కానీ మన universe లో అయితే ఎక్స్పాన్షన్, యాక్సలరేషన్, inflation జరుగుతున్నాయి. ఇంకా universe స్టార్ట్ అవ్వాలంటే negative entropy, consistent time flow కావాలి. ఇవన్నీ బ్లాక్ హోల్లో ఉండవు. మన universe లో క్లాక్స్ అన్నీ అన్ని దిశల్లో సమానంగా నడుస్తున్నాయి. కానీ బ్లాక్ హోల్లోకి వెళ్ళగానే టైం ఓ దిక్కున ఇన్ఫినిట్లీ స్లో అవుతుంది, ఇంకో దిక్కున ఇన్ఫినిట్లీ ఫాస్ట్ అవుతుంది. అంటే మన విశ్వం ఒక బ్లాక్ హోల్లో ఉండకూడదు, ఎందుకంటే అక్కడ టైం అసమానంగా ఉంటుంది. మన గెలాక్సీస్ని అబ్జర్వ్ చేస్తే వాటి లైట్ రెడ్ షిఫ్ట్ అవుతుంది, అంటే universe ఎక్స్పాండ్ అవుతుంది అని అర్థం. అలాగే కాస్మిక్ మైక్రోవేవ్ బ్యాక్గ్రౌండ్ అనే యూనిఫామ్ రేడియేషన్ ఫీల్డ్ మన universe లో ఎవ్రీవేర్ కనిపిస్తుంది. బ్లాక్ హోల్లో అయితే ఎలాంటివి ఉండవు. అండ్ బ్లాక్ హోల్లోకి వెళ్ళిన లైట్ కూడా బయటకు రావడం అసాధ్యం. అటువంటి చోట ఇన్ఫర్మేషన్ రాకపోతే ఇన్ఫర్మేషన్ కన్సర్వేషన్ లా బ్రేక్ అవుతుంది. మన విశ్వంలో అయితే ఇన్ఫర్మేషన్ లాస్ జరగటం లేదు. మన universe లో entropy rise, matter conservation, thermodynamics rules అన్నీ ఫాలో అవుతాయి. కానీ బ్లాక్ హోల్లో ఇవి అస్థిరం. మన విశ్వంలో కన్సిస్టెన్సీ ఉంది. blackhole interior అయితే క్యావస్ ఉంటుంది. మన విశ్వం బ్లాక్ హోల్లో లేదు. మన universe కి సొంత ఆరిజిన్ ఉంది. అది inflation తో, time and space fabric expand కావడంతో, కాన్సిస్టెంట్ physics తో జరిగింది. black hole ఇంటీరియర్కు ఇది చాలా భిన్నం. ఫైనల్గా నేను ఏం చెప్తున్నానంటే మన విశ్వం ఒక బ్లాక్ హోల్లో ఉండదు. మన విశ్వానికి స్వతంత్రంగా ఆరిజిన్ ఉంది. అంటే బిగ్ బ్యాంగ్ అనేది ఒక యూనిక్ ఈవెంట్. ఇది ఒక పేరెంట్ universe లోని black hole నుంచి పుట్టింది కాదు. దానికి ఎటువంటి ఆధారాలు లేవు. మన విశ్వం inflation అనే ప్రక్రియ ద్వారా ఒక క్వాంటమ్ ఫ్లక్చుయేషన్ నుంచి పుట్టింది. దీనికి అబ్జర్వేషన్ సపోర్ట్, ఎక్స్పెరిమెంటల్ వ్యాలిడేషన్ రెండూ ఉన్నాయి. మరి black hole విశ్వ సిద్ధాంతానికి కేవలం ఒక మంచి ఊహ మాత్రమే ఉంది.
మన universe బ్లాక్ హోల్లో ఉంది అనేది మిస్టీరియస్గా ఉండడం వల్ల కొన్ని యూట్యూబ్ వీడియోస్లో కూల్ కాన్సెప్ట్ లాగా చూపిస్తున్నారు. సింపుల్గా చెప్పాలి అంటే బ్లాక్ హోల్లో universe ఉందని చెప్పడం science ఫిక్షన్ థ్రిల్లర్స్కి సూట్ అవుతుంది. కానీ రియల్ science లో మన observation proof, testable predictions, consistency of laws వంటి వాటిని చూసుకుంటాం. నా రీసెర్చ్ పేపర్ కూడా దీనినే సపోర్ట్ చేస్తుంది. మీరు ఏమనుకుంటున్నారు? బ్లాక్ హోల్లో మన విశ్వం ఉందని నమ్ముతున్నారా? లేదా నిజంగా మన universe కి స్వతంత్రంగా జ్ఞానం, స్వతంత్ర పుట్టుగా ఉందని నమ్ముతున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం crazymatters ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.